హాయ్ అండి, welcome back to my channel. So ఇంట్లో కూరగాయలు తక్కువగా ఉన్నప్పుడు సో మీరైతే వెజిటబుల్ బిర్యానీ ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్ పెట్టుకొని సో కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలి, అలాగే ఘీ కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు దీంట్లో హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పొడుగా కట్ చేసిన ఆనియన్ని వేసుకోవాలి, అలాగే కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత సో దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. సో చాలా త్వరగా కుక్ అయిపోతుందండి. సో చూడండి, ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టూ పచ్చిమిర్చిని యాడ్ చేశాను. అలాగే పొటాటో, క్యారెట్ ఇంకా టొమాటోస్ని యాడ్ చేస్తున్నాను. మన దగ్గర ఇంకే వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర మాత్రం క్యారెట్ ఇంకా పొటాటో, టొమాటో ఉన్నాయన్నమాట. అందుకే నేను ఈ త్రీని యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సో మొత్తం ఈ రైస్కి ఎంత సాల్ట్ సరిపోతుందో అంత రా అంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసుకోవాలి. సో బాగా మిక్స్ చేసుకొని సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సో దీంట్లో అయితే టొమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో టొమాటోస్ అనేవి తొందరగా మగ్గిపోతాయి కదా అనేసి ఇవి చివరిగా వేసుకుంటున్నానండి. సో ఇంకా మనం కావాలంటే కాలీఫ్లవర్, బీన్స్ ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశాను. అలాగే ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇవి కాస్త మంచిగా ఫ్రై అయిన తర్వాత సో దీంట్లో కొంచెం పెరుగుని యాడ్ చేసుకోవాలి. వన్ కప్ కర్డ్ని యాడ్ చేసుకోవాలి. సో కర్డ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ వేసుకోవాలండి, లేదంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అందుకనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకుంటే ఈ విధంగా కుక్ అవుతుంది. మంచిగా ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. సో ఆయిల్ అనేది రిలీజ్ అయింది కదా, ముందుగా నానబెట్టిన రైస్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే టూ గ్లాసెస్ రైస్ని అయితే యూస్ చేస్తున్నానండి. సో దాన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాను అనమాట. సో అందుకనేసి వాటిని దీంట్లో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో దీంట్లో చెమ్మ అనేది ఉండకూడదు, వాటర్ లిక్విడ్ కొంచెం కూడా ఉండకుండా కొంచెం మంచిగా డ్రై అయ్యేంత వరకు దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. సో ఈ విధంగా మంచిగా డ్రైగా అయిపోయిన తర్వాత సో దీనికి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే వన్ గ్లాస్కి two glass rice two glass వాటర్ని యాడ్ చేస్తాం కదా, ఆ విధంగా యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా యాడ్ చేసుకొని సాల్ట్ అనేది టేస్ట్ చూసుకోండి. సో మీకు ఏమైనా తక్కువగా అనిపిస్తే సాల్ట్ అనేది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని సో దీన్ని లిడ్ అనేది క్లోజ్ చేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. సో తర్వాత విజిల్ మొత్తం పోయిన తర్వాత తీసేస్తే చూడండి ఎలా ఉందో. సో ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా అనేసి కొంచెం వాటర్ అనేది కాస్త ఎక్కువ వేసాను. సో మీరు మాత్రం కరెక్ట్గా వేసుకోండి, కరెక్ట్గా వస్తుందన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. రైతాతో తింటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. సో చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. సో మీకైతే వీడియో నచ్చింది అని అనుకుంటాను. సో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో చికెన్ కర్రీతో తిన్నా దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అమేజింగ్గా ఉంటుందండి. సో చూడండి ఎలా ఉందో. ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching. Bye.